వర్షాకాలం వచ్చినప్పుడు ముసురు పట్టి 10-15 రోజుల దాకా ఎండే రాదు కదా. అలాంటప్పుడు బట్టలు ఉతికి ఆరేసుకోవడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ తాళ్ళు కట్టలేం కదా. అలాగని బయట వరండా లాంటి ప్లేసుల్లో బట్టలు ఆరేసినా కానీ సరిగా ఆరవు. మనం వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత డ్రై అయిపోయినా కానీ ఎంతో కొంత చెమ్మ ఉంటుంది కాబట్టి వాటిని ఆరేసుకోవడం కోసం అని చెప్పి, లేదా చేత్తో ఉతికిన బట్టలైనా కూడా ఆరేసుకోవడానికని ఇలా ఆన్లైన్లో ఈ స్టాండ్ని తీసుకున్నాను. ఇది నాకు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అందుకే మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందేమోనని చెప్పి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇది ఎలాంటి ప్రమోషన్ వీడియో అయితే కాదండి. ఆన్లైన్లో రకరకాల స్టాండ్స్ చూసిన తర్వాత దీన్ని ఆర్డర్ చేశాను. దీని మీద ఎన్ని బట్టలు ఆరేసుకోవచ్చు అంటే 6 కిలోల వాషింగ్ మిషన్లో ఎన్నైతే బట్టలు వాష్ చేస్తామో ఆ బట్టలన్నీ దీని మీద ఆరేసుకోవచ్చు. ఈ స్టాండ్ అంతా చిన్న చిన్న పార్ట్స్ లాగా ఒక బాక్స్లో వస్తుందన్నమాట. దీన్ని మనం ఈజీగానే బిగించుకోవచ్చు. దీనికి ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఈజీగా ఫిక్స్ చేసుకోవడమే కాకుండా మనకి ఇది అవసరం లేదనుకున్నప్పుడు ఇలా అన్నీ క్లోజ్ చేసేసి ఒక పక్కకి జరిపేసుకోవచ్చు. అయితే అవసరమైనప్పుడు ఇలా బట్టలు ఆరేసుకోవడానికి, ఇంకా హ్యాంగర్స్ పెట్టుకోవడానికి ఇలా చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇంకా దీనికి వీల్స్ ఉంటాయి కాబట్టి మనం ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టినా బయట పెట్టినా ఎటు కావాలంటే అటు ఈజీగా జరుపుకోవచ్చు. ఇంకా ఒక్కోసారి వర్షాకాలం అప్పుడు మనం బయట తాళ్ళ మీద బట్టలు ఆరేసినా కానీ వర్షం సడన్గా వచ్చిందనుకోండి, బట్టలు తీయాలంటే కంగారు కంగారు అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ స్టాండ్ మీద మనం బట్టలు ఆరేసుకున్నాం అనుకోండి, సడన్గా వర్షం పడ్డా కానీ దీనికి వీల్స్ ఉంటాయి కాబట్టి ఈజీగా యువతలకు లాక్కోవచ్చు. దీని మీద మరీ చీరలు దుప్పట్లు లాంటివి అయితే ఆరేయలేం కానీ రెగ్యులర్గా వేసుకునే బట్టలన్నీ వేసుకోవచ్చు. అంటే నైటీలు, జీన్స్, బనియన్స్ అన్నీ కూడా ఆరేసుకోవచ్చు. ఈ స్టాండ్కి సంబంధించిన లింక్ని ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చెక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.